సార్ నమస్తే అండి.
చెప్తున్నా. నమస్తే అండి.
సార్ రీసెంట్గా బయటకు వచ్చిన ఇష్యూ ఏమనగా టీడీపీ ఎమ్మెల్యేలని అలాగే మినిస్టర్లను కూడా కొద్ది మందిని సెంటర్లో లేకుండా కూడా చేయొచ్చు, వాళ్ళందరినీ బీజేపీలోకి లాగొచ్చని బీజేపీ ఒక పథకం వేస్తుంది అంటున్నారు, నిజమేనా అనుకోవచ్చండి?
అది బీజేపీ పథకం కాదు సార్, అది వైసీపీ పథకం.
ఉమ్,
వైసీపీ వాళ్ళు చేసే క్యాన్వాస్ అది. మీరు చెప్పే మాటలో వాస్తవం లేదు ఇప్పుడు.
ఉమ్,
కానీ వాస్తవం ఏంటంటే ఎప్పటికైనా సరే టీడీపీని లేకుండా చేసి బీజేపీ జనసేన కలిసి చేయాలని ఉద్దేశం.
ఉమ్,
మొన్న దానికి ఉదాహరణ ఏంటంటే పిఠాపురంలో నాగబాబు గారు ఏం మాట్లాడారు?
ఉమ్,
ఎలక్షన్ జరిగి పది నెలలు అయిందండి. పది నెలల నాడు ఇప్పుడు వచ్చి నాకు వర్మ చేయలేదంటే ఎట్లా సరిపోతుంది? అప్పుడు పది పది నెలల నుంచి వర్మ చేసింది కనపడలేదు మీకు.
ఆ,
చేశాడా చేయలేదని తెలియదా మీకు?
ఉమ్,
చేయకపోతే అరవై వేల మీద ఏట వచ్చింది, ఎవరు చేయకపోతే అదొకటి.
ఉమ్. అన్-
ఆయన మాట్లాడటం ఏంటి, ఇది మా పవన్ కళ్యాణ్ బలము, పిఠాపురం ప్రజల ఆశీస్సులు అంటాడు.
అవును,
ఆడు ఈడు చేస్తే మేము గెలవలేదు అన్నాడు. అంటే దాని అర్థం అవును, మరి తప్పు అది.
అది కర్మ అని కూడా మాట్లాడారండి ఆయన. ఉమ్, ఉమ్,
అలా మాట్లాడకూడదు కావాలి సార్,
ఇలా ఉన్నాను చెప్తున్నాను
ఆ.
అది తప్పండి మాట్లాడకూడదు.
మధ్యలో వాళ్ళిద్దరు మాట్లాడుతారు,
సార్ ఇప్పుడు ఆ- ఇలాగే జరిగితే బీజే టీడీపీని అసలు సెంటర్లో లేకుండా కూడా చేయొచ్చు అని పథకం అనుకోవచ్చండి ఇది ఇప్పుడు ఈ ఇష్యూ.
తర్వాత నేను మాట్లాడతాను.
సెంట్రల్లో ప్రస్తుతానికైతే ఏం చేయలేరండి, ఎందుకంటే వాడికి కావాలి, వాడికి కూడా అంగలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అందుకని ఇప్పుడు వదులుకోరు. నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్కి ఏదైనా చేసిన ప్లాన్ అన్నీ ఉన్నాయి, ప్లాన్లు ఉన్నాయి
ఉమ్. అదొకటి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు కూడా ఈ పథకాలు వీటి మీద కూడా అవగాహన లేదని, అంటే వీళ్ళకి ఇప్పుడు ఇప్పుడే వీళ్ళే అమలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు దీనికోసం.
చెప్తున్నారు, అమ్ము చేస్తున్నారు చెప్తున్నారు.
ఉమ్. అవి అవుతాయంటారా?
కొంత కొంత జరుగుతాయి, జరగకుండా ఏమన్నా ఉండే.
ఉమ్.
ఏం జరగకపోతే అసలు అందరూ ఇది కాదు, కొన్ని జరుగుతూ ఉంటారు, జరిగిపోతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ కూటమి చివరి వరకు కలిసి ఉండే అవకాశం ఉందండి అంటే రానున్న ఇరవై తొమ్మిది.
ఈ two two thousand twenty nine కలిసి ఉంటుంది డెఫినెట్ అండి, నో డౌట్.
ఉమ్, ఉమ్.
అప్పటిదాకా వాళ్ళకి కావాలి టూ థౌజండ్ నైన్ వరకు, ట్వంటీ నైన్ వరకు.
ఎప్పటి వరకు? నైన్ వరకు, ట్వంటీ నైన్ వరకు.
ఇక ఆ తర్వాత వాడమల్లయ్య బోడి మల్లయ్య కావచ్చు.
ఉమ్. అంటే ఇప్పుడు బీజేపీలోకి పవన్ కళ్యాణ్ టీడీపీని అంతం చేయొచ్చు అన్నదండి ఇప్పుడు అక్కడ ఉన్న పథకం.
ఆల్రెడీ బీజేపీలో మనిషే కదండి, బీజేపీ క్యాండిడేటే కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళిద్దరిని కలపడానికి కారణం కూడా మనం మనం నిలబడితే మనం రాము, లేదు రాదు, ఉంటేనే మనం, లేకపోతే మనం లేమని కలిపాడు.
ఉమ్.
కలిసి వచ్చిన తర్వాత ఇక మనం మనం ఒకటే అనే పద్ధతిలో మాట్లాడుకుంటుంటే
ఇప్పుడు ఎంపీల్ని ఎమ్మెల్యేలని మినిస్టర్ని కూడా అందులోకి లాగేస్తుంటే, బీజేపీలోకి లాగేస్తుంటే మరి టీడీపీ పార్టీ మరి ఎలా ఉంటదండి?
ఒట్టిదేనండి అదంతా, ఒట్టి మాటలండి అవన్నీ.
ఉమ్.
అవంతా వైసీపీ పుకార్లండి, ఎవరు పోయేవాళ్ళు లేరు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఇది two thousand twenty five twenty nine వరకు నాలుగు సంవత్సరాలు ఉంది.
ఏది రెండు వేల ఇరవై ఐదు? అవును, twenty five.
ఈ నాలుగు సంవత్సరాలు ఎవడు అధికారాన్ని ఎవరు వదులుకుంటారండి?
ఓకే అండి. అవునండి.
ఎవరు పోరు.
ఉమ్.
అది పోతే తర్వాతే ఇక, అంతేగాని ఈ లోపల ఎవరు పోరు.
ఆ. ఉమ్.
టీడీపీ నుంచి మాత్రం పోరు ఎవరు.
కాదు, అంటే ఇప్పుడు మాకు తెలిసిన రిపోర్ట్ అయితే మనం అయితే ఇక్కడైతే చూడొచ్చండి ఆన్లైన్ లో. టీడీపీ నుంచి పదహారు మంది, వైసీపీ నాలుగు, అలాగే బీజేపీ నుంచి ముగ్గురు, జనసేన నుంచి ఇద్దరు ఎంపీలు.
ఎవరు పెట్టారు ఇది?
అంటే ఒక, ఒక, ఒక సోషల్ మీడియా నుంచి బయటకు అయితే వచ్చిందండి అది.
ఎవరు పెట్టారు? సోషల్ మీడియాలో అంటే సోషల్ మీడియాలో నమ్మొచ్చా? ఇప్పుడు అన్నీ హెడ్డింగ్ ఏముంటుంది?
ఉమ్.
రోజాను జుట్టు పట్టుకుని నేర్చుకుపోయినా పోలీసులు.
ఉమ్.
ఆ రోజు ఏడుందో వాళ్ళకి తెలియదు, పోలీసులు ఏడున్నారో వాళ్ళకి తెలియదు, కానీ జుట్టు పట్టుకొని నేర్చుకుపోయినా పోలీసులు.
ఉమ్. అవును.
మీరు చూడటం లేదా మీడియాలో? అది నిజమా?
అవునండి. ఉమ్.
దాంట్లో ఎంత నిజం ఉందో దీంట్లో అంతే నిజం.
ఉమ్.
అది
ఇప్పుడు ఎలాగ ఉంటే టీడీపీ పార్టీని ఏమైనా చేసే అవకాశం ఉందండి లేదా?
ఇప్పుడు ఏం చేయరండి, ఏం చేయలేరు కూడా.
ఉమ్. ఉమ్.
అది టీడీపీకి కావాల్సినంత బలం ఉంది.
ఉమ్.
టీడీపీ నుంచి ఓటర్ కేడర్ కాడి నుంచి ఎవరు పోరండి.
ఉమ్.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్లోనే ఏ జంపింగ్లు ఉన్నా అది
ఉమ్. ఇప్పుడు చూస్తే రీసెంట్ గా మనం వర్మ గారికి అన్యాయం చేశారని కూడా మాట్లాడుతున్నారు, అది నిజమేనా అనుకోవచ్చా?
నిజమే కదా జరిగింది. ఆయనకేమి ఆయన ఉపయోగించుకున్నారు, నీకు అది ఇస్తా ఉన్నారు, ఇది ఇస్తా ఉన్నారు, ఏమీ లేదు ఇప్పుడు ఇవ్వలేదు
ఉమ్. ఇప్పుడు కాపులందరూ కూడా జనసేనకు వ్యతిరేకంగానే జనసేన ముఖం ఇంకా చూసే అవకాశం ఉంది.
సార్. ఏ క్యాస్ట్ అని కమ్మ కానీ, రెడ్డి కానీ, బలిజ కానీ, బ్రాహ్మణి కానీ అన్ని పార్టీలు కొన్నారు సార్.
ఉమ్.
నువ్వు నువ్వు కాపునే, నేను అటు వెళ్తున్నా, నా ఇంటి పరిగెత్తడం పరిగెత్తుకుంటే ఎవరు రారు.
ఉమ్. అంటే మనం చూడొచ్చండి గతంలో ముద్రగడ గారు అవ్వచ్చు, అలాగే చాలా మంది ఇప్పుడు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా
వాళ్ళు వేస్ట్ ఫెలోస్ ఆఫ్ ఇండియా. ముద్రగడ పద్మనాభం ఏముంది సార్ ఆయన కాడ?
ఉమ్.
వెనుకటి పోవడానికి ఏముంది?
ఉమ్.
నువ్వు ఫలానా పని చెయ్యి, నీ వెనక వస్తామన్నారు, కానీ ఆయన వల్ల కాల, ఏం చేయలేడు.
ఉమ్. ఉమ్.
ఎందుకు వస్తారు? ఎవరు వారు మీ ఫ్యామిలీలోనే మేము మమ్మల్ని మీ వెనక రారండి.
ఉమ్.
ఒక క్యాస్ట్ ఒకరమ్మడే ఎలా పోతారు? పోరు.
ఉమ్.
అన్నిటికీ అందరూ వెళ్తారు. దేవుడు ఎవడో అటు వెళ్తారు. ఇప్పుడు ఒక ఊరు ఉందండి, ఆ ఊర్లో పంచాయతీ బోర్డు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్లో ఇద్దరు ముగ్గురు అనుకుంటారు, ఒకే క్యాస్ట్లో వాళ్ళు.
ఉమ్.
మూడు పార్టీలు ఉంటాయి ఆడ.
ఉమ్.
ఈ పార్టీ ఓడిపోయినాడు ఆ పార్టీ వాడికి అడిగిపోయాడు, ఆ పార్టీ కూడా ఆ పార్టీకి అడిగిపోయాడు, ముగ్గురు మూడు కావాలి పోతారు.
ఇప్పుడు జనసేన పరిస్థితి ఏంటి అనుకోవచ్చండి? ఒకవేళ ఇలాగే కొనసాగుతుంటే ఎలా ఉంటది అనుకోవచ్చు?
మొత్తం జనసేన నిలబెడితే పోయినసారి ఏమైందో అదే.
ఉమ్. ఇప్పుడు వర్మ గారు, వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తానన్నారు, తర్వాత మినిస్టర్ ఇస్తానన్నారు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు కదా ప్రస్తుతం. ఇప్పుడు ఏదన్నా ఇస్తారేమో చూడాలి. ఏదో మాకు కబుర్లు జరుగుతున్నాయని అంటున్నాము ఇద్దరి మధ్య, ఏదో ఉన్నాయి కదా, ఇంకా ఏదో ఒకటి ఇవ్వచ్చు అనేది జనాలు అనుకుంటున్నారు.
ఉమ్. సార్ మనం గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు మేము కుటుంబ రాజకీయాలే చేయమన్నారంట, సారీ కుల రాజకీయాలు చేయమని చెప్పారు. మనం ఇప్పుడు సెంటర్లో చూసుకుంటే జనసేన నుంచి ఇప్పటికి ముగ్గురు కూడా ఒకటే కులం అని కూడా మాట్లాడుతున్నారు, దీనికోసం ఏమంటారు?
అవును అవునండి. ఇప్పుడు నాగబాబు ఏం చేశాడు, ఆయనకి ఎందుకు ఇంకొక ఆయన?
ఉమ్.
ఇప్పుడు ఆంధ్ర పవన్ కళ్యాణ్, నాగబాబు, చిరంజీవి వాళ్ళ భార్య వాళ్ళ కొడుకులు ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాలి.
అవును.
మరి దానికి ఏం కుటుంబ పాలన అంటే పక్కోడు చెప్పేదానికి కానీ నాకు కాదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారికి తప్ప జనసేన పార్టీలో ఎవరికి ఎటువంటి పదవి లేదని కూడా మాట్లాడుతున్నారు, అది నిజమేనా అనుకోవచ్చు?
ఉన్నాయండి, లేకుండా ఎందుకున్నాయి వెళ్ళేవాళ్ళు చాలా మందికి ఇచ్చున్నారు, మీకు తెలుసు కదా.
అదే అవును. ఆ, అంటే అన్యాయం చేశారని వీరు కావాలని కూడా చేస్తారు.
ఏ లేదు, అన్యాయం కాదులేండి, అందరికి వాళ్ళకి ఇవ్వాల్సిన కన్నా ఎక్కువే ఇచ్చారు.
ఉమ్. అయితే రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం చీలిపోయే అవకాశం ఉన్నదనుకోవచ్చా?
అది టూ థౌజండ్ ట్వంటీ నైన్ తర్వాతనే ఏం జరిగిందో జరిగింది, లోపల మాత్రం ఏం జరగదండి.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలకి కూడా పాదయాత్ర చేస్తానంటున్నారు. ఒకవేళ చేస్తే ఎలా ఉంటది? అది కూడా మనం రీసెంట్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఊరు వెళ్తేనే కొన్ని లక్షల మంది అభిమానులు అయితే వచ్చారు సీఎం సీఎం అంటూ. ఇప్పుడున్న కూటమికి వ్యతిరేకంగా ఉండిపోయింది పబ్లిక్ అని కూడా మాట్లాడుతున్నారు.
నా లెక్క రాళ్ళు వేస్తారు.
ఉమ్.
వాడు ఈసారి పాదయాత్ర పోతే రాళ్ళు వేస్తారు.
ఉమ్. చూస్తే మరి సూపర్ సిక్స్ సీట్ల కోసం ఏమంటారు?
ఈ సూపర్ సిక్స్ సీరియల్ అంటే అది జరుగుతూ ఉంటుంది సార్.
ఆ, సరే ఇప్పుడు మనం చూసుకుంటే రీసెంట్గా మీకు నేను ఒకటైతే చూపిస్తాను. మనం చాలా మంది మహిళ
కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా సూపర్ సిక్స్లో.
ఆ సార్ ఆహా కాదండి, ఇప్పుడు మహిళలు మహిళలు కూడా ఎవరైతే ఉన్నారో ఆ ఆడవాళ్ళందరూ కూడా ఫ్రీ బస్సు ప్రకారంగా అంటే బస్సు ఎక్కారండి. మనం ఇక్కడైతే చూసుకోవచ్చు, ఫ్రీ బస్సు బస్సు ఎక్కి మనం ఇక్కడైతే క్లారిటీగా అయితే చూడొచ్చు అండి. ప్రతి దిక్కున కూడా ఇలా ధర్నా అయితే చేస్తున్నారు. ఎవరు అడిగారని చెప్పుకుంటే మా బాబు చెప్పారని గతంలో చంద్రబాబు గారు అన్నారు కదా, మీరు ఎక్కడికైనా సరే వెళ్ళండి, ఎవరు చెప్పారంటే మా అన్న చంద్రన్ చెప్పారని మాత్రం దీని మీద కూడా ట్రోల్స్ అయితే చేస్తున్నారు. దీనికోసం ఏమంటారు?
దానికోసం ఏమంటారంటే ఒక ఇద్దరు ముగ్గురు ఒక సీట్లో కూర్చొని ఉన్నారు.
ఉమ్.
ఒక అమ్మాయి ఎక్కడికి పోవాలి ఏంటి అడుగుతున్నాడు. ఏం లేదమ్మా మా పిల్లోడు ఇంటికాడ గోల చేస్తున్నాడు, బస్సు మీద ఎక్కి అన్నం వల్ల తింటాడని పిలుచుకొని వస్తాం. అది జరిగేది.
ఓకే.
మరి ఇదంతే ఫ్రీ బస్ అంటే ఆ అబ్బాయికి అన్నం పెట్టుకోవడానికి ఫ్రీ బస్.
ఉమ్. మరి దీన్ని ఎందుకని మరి టాపిక్ చేస్తున్నారండి ఇప్పుడు వైసీపీ నాయకులు? దీనికోసం ఏమంటారు?
వాళ్ళు చేయాలి కదండి, ఏదో ఒకటి చేయాలి కదా.
ఉమ్.
ఇప్పుడు కేటీఆర్ ఏం చేస్తున్నాడు ఇక్కడ?
ఉమ్.
ఈ చిన్న మాట అంత మాట మాట్లాడినా దానికి వ్యతిరేకం, అది రైట్ కానీ తప్పు కానీ ఇది అట్నే వాళ్ళు వాళ్ళ పద్ధతి అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అపోజిషన్ పార్టీ అంటే ఏంటంటే అవతల ఉన్నాయి కాదు, మనం డామినేట్ చేయాలని.
ఉమ్. ఉమ్.
కానీ కొంతమంది అవుతారు, కొంతమంది కాలేదు. కానీ జగన్ వాళ్ళు మాత్రం ఏమీ తెగదు కాదు.
ఉమ్. ఉమ్. అయితే ఇప్పుడు వచ్చి ఈ రూమర్స్ లాస్ట్ క్వశ్చన్ ప్రకారంగా లాస్ట్ క్వశ్చన్ అండి, ఇప్పుడు ఈ రూమర్స్ ఏవైతే ఉన్నాయో టీడీపీ మిని ఎంపీలు వీళ్ళందరూ కూడా
ఇవన్నీ ఒట్టి మాట సార్. ఇప్పుడు ఎవరు పోరండి, అది లాస్ట్లో ఇప్పుడు ఎవరు ఎవరు పదవి ఎవడు వదులుకోడు.
ఉమ్. ఉమ్.
రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, వాడు వదులుకున్నాడు అయినా అవతల పోతాడా?
ఉమ్.
సుజనా చౌదరి ఉన్నాడు, అవతల ఇటు వస్తాడా?
ఉమ్.
రాడు.
ఉమ్.
దాని టీడీపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యే ఎవరు పోరండి, ఎవరు పోరు. పుట్టి మాటలు ఎంత కావాలని fake news.
Thank you sir.